అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు కారం అయితే చేస్తున్నాను. చూడండి, ముందుగా అయితే కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అయితే ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, జీలకర్ర, ఉప్పు అయితే వేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూడండి, ఇంకా ఇలా అయితే బాగా మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మరోవైపు ఎగ్స్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయిగా, ఇంకా బాయిల్ అవుతున్న వాటిని అయితే ఇలా తీసుకోవాలి. ఇంకా మరోవైపు అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక బాండి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ వేసి ఇంకా ముందుగా ఉడికించుకున్న గుడ్లను అయితే వేసేయాలి. చూడండి, ఇలా అయితే గుడ్లను అయితే వేసేసి ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వీటిలో కొంచెం ఉప్పు పసుపు అయితే వేయాలి. ఉప్పు పసుపు వేసి ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే తిప్పుతూ ఉంటే ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఇంకా ఫ్రై చేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంకా ఈ ఎగ్స్ని అయితే కట్ చేస్తాను ముక్కలుగా అయితే. చూడండి, ఇంక ఇలా అయితే ఫ్రై అయిపోయాక ఇంకా తీసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా అదే ఆయిల్లో అయితే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. చూడండి, ఇలా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోతూ ఉన్నాయి. చూడండి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు కారం అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. సైడ్ డిష్కి అయితే బాగా అయితే ఉంటుంది. చూడండి, ఇందులో అయితే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అందుకోసం అయితే కరివేపాకు కూడా వేసుకొని అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాక ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలను అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంకా ఇందులో అయితే మనము ఎగ్స్ కట్ చేసుకుని అయితే ఇలా వేస్తే వేసేయాలి. ఇంకా ఎగ్స్ కూడా బాగా ఉల్లిపాయలతో అయితే ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా ఫ్రై అయిపోతూ ఉన్నప్పుడు ఇంకా ఎగ్స్ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాక ఇందులో అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం అయితే వేసేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయాక అయితే ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం అయితే వేసేస్తున్నాను. ఇలా అయితే కారం అయితే వేసేయాలి. వేసేసి ఇంకా కారం కూడా బాగా ముక్కలుగా పట్టేటట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తిప్పేయాలి. చూడండి, ఇంకా ఇలా బాగా అయితే తిప్పేసుకోవాలి. చూడండి, మన కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, కారం కూడా బాగా డ్రై అయిపోయింది. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా మనం కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. టేస్టీ చేసి కోడిగుడ్డు.